వ్యవసాయానికి తక్కువ నిధులను కేటాయించిన కేంద్ర బడ్జెట్ను, వ్యవసాయానికి తక్కువ బడ్జెట్ను కేటాయించిన కేంద్ర బడ్జెట్ను
నిరసించండి, నిరసించండి. నిరసించండి, నిరసించండి.
వ్యతిరేకిద్దాం కార్పొరేట్ అనుకూల కేంద్ర ప్రభుత్వ విధానాలను.
వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం.
వ్యతిరేకిద్దాం కార్పొరేట్ అనుకూల కేంద్ర ప్రభుత్వ విధానాలను.
వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం.
నిరసిద్దాం రైతుల కనీస మద్దతు గ్యారంటీ చట్టం చేయని కేంద్ర ప్రభుత్వాన్ని.
నిరసిద్దాం, నిరసిద్దాం.
చేయాలి అన్ని పంటలకు కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని.
చేయాలి, చేయాలి.
తీసుకురావాలి మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని. తీసుకురావాలి ఈ పార్లమెంట్ అయిన మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని. మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని.
రైతు సంఘాలన్నీ భావించినాయి. కానీ తీరా చూస్తే రైతాంగానికి ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని నెరవేర్చే విధంగా ఈ బడ్జెట్లో ప్రతిపాదనలు చేయలేదు. ముఖ్యంగా రైతులు కోరినటువంటిది కనీస మద్దతు ధరలు కావాలి, ఆ మద్దతు ధరలు పెంచే విధంగా ఉంటాయని చెప్పి భావించినాం. కానీ నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో బడ్జెట్ని ప్రవేశపెడుతూ మేము మొన్ననే 14 రకాల పంటలకు మద్దతు ధరలు పెంచినామని చెప్పి మాట్లాడుతున్న తప్ప వాటికి స్వామినాథన్ కమిటీ సూచించిన ప్రకారము మద్దతు ధరలు నిర్ణయించేటువంటి ప్రయత్నం కానీ వాటి కొనుగోలుకు నిధులు కేటాయింపు కానీ చేయలేదు. రెండో వైపు రైతుల ఆత్మహత్యల పరంపర కొనసాగుతుంది. ఏటా 10,000 మందికి పైగా రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి. వాటి నివారణ కోసం రుణమాఫీ గురించి ఏమైనా ప్రతిపాదన వస్తుందేమని చెప్పి భావించినాం. ఆ ప్రతిపాదన రాలేదు. పైగా ఇప్పుడు కేటాయిస్తున్నటువంటి నిధులలోనే ఎరువులకు ఇస్తున్నటువంటి సబ్సిడీలో కోత పెట్టారు. అదే రకంగా పంటల కొనుగోలు ధరల స్థిరీకరణ కోసం కేటాయిస్తున్నటువంటి నిధులలో కోత పెట్టారు. ఈరోజు వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి ఆర్థిక నివేదికలోనే ఈరోజు ఉత్పాదకత తగ్గిపోతుంది అనేటువంటి రిపోర్ట్ ఉంది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు వ్యవసాయ రంగానికి, వ్యవసాయానికి ఇస్తున్నటువంటి సబ్సిడీలకు నిధులు పెంచాలి, వ్యవసాయ అనుబంధ రంగాలకు నిధులు పెంచాలి. కానీ వ్యవసాయ పరిశోధనకు సంబంధించినటువంటి దాంట్లో క్రమంగా నిధులు తగ్గుతూ వస్తున్నాయి తప్ప పెంచేటువంటి ప్రతిపాదన దీంట్లో రాలేదు. అదే రకంగా చేపల పెంపకానికి కానీ పశుసంవర్ధకానికి కానీ నిధులు కేటాయింపు పెంచలేదు. పైగా ఉన్నటువంటి నిధులలోనే కోత పెట్టారు. ఈరోజు 44 లక్షల కోట్ల బడ్జెట్ 48 లక్షల కోట్లకు పెరిగినప్పుడు, దాదాపు 10% బడ్జెట్ పెరిగినప్పుడు ఆ మేరకైనా ఈ రంగాలకు బడ్జెట్ పెంచాలి. ఆ పెంచేటువంటి ప్రతిపాదన చేయకపోగా ఈరోజు ఎరువుల సబ్సిడీలో కోత పెట్టి బడా కార్పొరేట్ సంస్థలకు నిధులను కేటాయించే దానికోసం ప్రయత్నం చేస్తున్నారు. వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టే దానికోసం ప్రయత్నం చేస్తున్నారు. అందుకనే ఇది దుర్మార్గమైనటువంటి బడ్జెట్. samyuktha kisan morcha ఇచ్చినటువంటి అఖిల భారత పిలుపులో భాగంగా telangana రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు బడ్జెట్ ప్రతుల దగ్ధం కార్యక్రమం కొనసాగుతుంది. హైదరాబాద్లో ఈరోజు కార్యక్రమాన్ని కొనసాగించినాం.
మొత్తం telangana రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కేంద్రాలు, మండల కేంద్రాలు, గ్రామాల స్థాయి దాకా నిరసన కార్యక్రమాలు కొనసాగుతాయి. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా దిగొచ్చి వారి ప్రతిపాదనలు మార్చుకోవాలి. లేకపోతే మా ఆందోళన పోరాటాలు మరింత ఉధృతంగా దేశవ్యాప్తంగా నిర్వహిస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
కేవలం 3.15% బడ్జెట్ నిధులు కుదించబడ్డాయి. దీనికి కారణమేమిటి? ఒకవైపున వ్యవసాయాన్ని అభివృద్ధి చేస్తున్నాము అని చెప్తున్న మోడీ గారు దీనికి సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాను నేను. అంతేకాదు, భారతదేశ వ్యవసాయ అభివృద్ధి 4.2% నుంచి 1.4% ఎందుకు తగ్గింది? ఇదేనా నీ పాలన అని మేము అడుగుతా ఉన్నాము. ఈ రోజున ఎరువుల సబ్సిడీ 24% కుదించబడింది. ఎరువులు వేయకుండా పంటలు ఎట్లా దిగుబడిని పెంచగలుగుతుంది రైతాంగం? రైతులు దిగుబడి పెంచకపోతే ఈ దేశ ప్రజల ఆహార భద్రతకు ఏమిటి గ్యారంటీ అని అడుగుతా ఉన్నాం.
కానీ ఏదైతే గత లోక్సభ ఎన్నికల్లో ఏవైతే పెద్ద ఇష్యూస్గా ముందుకు వచ్చాయో వేటి మీద కూడా ఒక పాజిటివ్గా ఒక అంశం అనేది ఈ బడ్జెట్లో లేదు. కాబట్టి దీన్ని ప్రజా వ్యతిరేక బడ్జెట్, రైతు వ్యతిరేక బడ్జెట్ గానే మేము చూస్తున్నాము. ఈ లోక్సభ ఎన్నికల్లో కూడా బీజేపీకి సొంత మెజారిటీ రాకపోగా వాస్తవానికి ఎక్కడైతే రైతు ఉద్యమం బలంగా జరిగిందో ఉత్తరప్రదేశ్లో కానీ, హర్యానాలో కానీ, పంజాబ్లో కానీ విపరీతంగా నష్టపోవడం జరిగింది. అయినా కూడా వాళ్ళ ఒక గుణపాఠం అనేది నేర్చుకోలేదు అనేది మనకి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ బడ్జెట్లో రైతులకి వ్యవసాయానికి సంబంధించిన కేటాయింపులు పెంచకపోగా వాళ్ళు పూర్తిగా తగ్గించారు. 5.5% బడ్జెట్లో ఒక 5 సంవత్సరాల క్రితం ఉన్నది ఇప్పుడు కేవలం 3% తగ్గిపోయింది. అంటే రైతులకు ఎక్కడ కూడా ప్రయారిటీ ఇచ్చే దాంట్లో వాళ్ళు లేరు. కానీ ఉన్న కేటాయింపులు కూడా ఒకవైపు ఎరువుల సబ్సిడీ తగ్గించారు, ఇంకొక వైపు వాళ్ళు ప్రకృతి వ్యవసాయం చెప్పి ప్రతి బడ్జెట్లో అంటున్నారు, ప్రకృతి వ్యవసాయానికి కూడా కేటాయింపులు తగ్గిస్తున్నారు. మరి ఎక్కడ కేటాయింపులు పెంచుతున్నారు అంటే రీసెర్చ్ కోసం కూడా కేటాయింపులు తగ్గించారు. కానీ దాంట్లో ఇంకొక లొసుగు వాళ్ళు పెట్టినది ఏంటంటే ప్రభుత్వ నిధులు కార్పొరేట్ కంపెనీలకు కూడా రీసెర్చ్ కోసం, అంటే మాన్సాంటో, సింజెంటా లాంటి కంపెనీల వాళ్ళు చేసే రీసెర్చ్ని కూడా మేము పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో సపోర్ట్ చేస్తామని, వాళ్ళకి వందల వేల కోట్ల నిధులున్న కంపెనీలకి ప్రభుత్వ బడ్జెట్ ఇవ్వడము, అట్లయితే ఐసీఆర్ని మూత పెట్టేయచ్చు కదా. కాబట్టి మొత్తము విధానాలు అన్నీ కూడా రైతులకు అనుకూలం కాకుండా రైతులకు వ్యతిరేకంగానే ఉన్నాయి. ఇంత పెద్ద రైతు ఉద్యమం జరిగిన 2 ఏళ్ల తర్వాత రైతు ఉద్యమానికి ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చలేదు. అప్పుడు ఏర్పాటు చేసిన కమిటీ కనీస మద్దతు ధరల విషయం కూడా చూస్తుందని చెప్పారు, కానీ ఆ కమిటీ రిపోర్ట్ ఇప్పటిదాకా కూడా వాళ్ళు విడుదల చేయలేదు. ఈ జూలై 5వ తేదీన దాన్ని విడుదల చేస్తామని చెప్పారు, దాన్ని విడుదల చేయలేదు. దాన్ని అసలు బడ్జెట్ స్పీచ్లో పేర్కొని కూడా పేర్కొనలేదు. అంటే ప్రజా ఉద్యమాల మీద, సాధారణ ప్రజలు కోరుకుంటున్న వాటి మీద రైతులు కానీ, వ్యవసాయ కూలీలు కానీ, కార్మికులు కానీ, సాధారణ ప్రజలు కానీ, యువత కానీ కోరుకుంటున్న వాటి మీద ఎటువంటి ఏ విధంగా కూడా లక్ష్య పెట్టట్లేదు ఈ ప్రభుత్వం అనేది తెలుస్తుంది. అంటే మొదటి 10 సంవత్సరాల్లో ఏ విధమైన పాలన కొనసాగించారో అదే రకమైన పాలన ఇప్పుడు కూడా కొనసాగుతుంది, ప్రజా వ్యతిరేక పాలనే కొనసాగుతుంది. ఈ లోక్సభ ఎన్నికల్లో ఏమాత్రం గుణపాఠం బీజేపీ నేర్చుకోలేదు, మోడీ నేర్చుకోలేదు. కాబట్టి ఈ నిరసనలు మరింత పెరుగుతాయి అని చెప్పి samyuktha kisan morcha హెచ్చరిస్తోంది. ఇది మళ్ళీ ఒక రైతు ఉద్యమానికి ఇది ఒక మొదటి అడుగుగా మనం భావించాలి.
విడనాడింది, వ్యవసాయ రంగాన్ని ద్రోహం చేసింది, కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేస్తూ ఉందని చెప్పేసి ఈ బడ్జెట్లో కూడా మనకు స్పష్టమైంది. ఆ వెలుగులోనే samyuktha kisan morcha ఏదైతే ఉద్యమం చేస్తూ ఉందో, 656 మంది అమరత్వం పొందిందో ఆ ఉద్యమాన్ని ఈ రోజు కూడా మేము కొనసాగిస్తాం. ఏదైతే వ్యవసాయ రంగానికి ద్రోహం చేసిన బీజేపీ బడ్జెట్కు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఆందోళనకు పిలుపునిస్తూ ఉంది.